నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Viveka హత్య ఇప్పుడు రాజకీయాల్లో ఒక సంచలనమైన కీలకంగా మారిపోతుంది. అటు 2019 తర్వాత ఆయన హత్య వల్లనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ హత్యని పట్టుకొని ఒకవైపు టీడీపీ వారు దీని గురించి మాట్లాడుతూ ఉంటే, మరొక వైపు షర్మిల సునీత కాంగ్రెస్లో చేరి వాళ్ళు కూడా ఈ విషయం మీద డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇన్ని విమర్శలు చేస్తున్న అవినాష్ రెడ్డి గారు అసలు మౌనంగా ఉన్నారు అంటూ భారతి అతనికి ఒక వార్నింగ్ ఇచ్చిందంట. సో మరి ఇప్పుడు అవినాష్ గారు హఠాత్తుగా ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి డిస్కస్ చేద్దామని చెప్పేసి మీడియా ముందుకు రావడం జరిగింది. సో ఈయన ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భారతి హస్తం ఉందని చెప్పి అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరోవైపు అసలు మా గురించి ఆ వివేక హత్య గురించి ఎందుకు ఊరికూరికే పదే పదే మాట్లాడుతున్నారు ప్రచారాల్లో అంటూ వైసీపీ వాళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళారంట. మరి కోర్టు ఏం తీర్పు ఇచ్చింది, ఎవరికి అనుకూలంగా మాట్లాడింది, ఎటువంటి అంశాల మీద మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్ పర్సన్ suryadevara latha గారు. ఆవిడని అడిగి ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు చూస్తూనే ఉన్నారు కదా, ప్రచారంలో ఎక్కువగా వివేక హత్య గురించే టాపిక్ అనేది వస్తుంది. టీడీపీ వాళ్ళైనా కానీ లేదంటే కాంగ్రెస్ వాళ్ళైనా కానీ, ఆఖరికి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కూడా వివేక హత్య ఎన్ని రోజులు మౌనంగా ఉండి రీసెంట్గా ఈ టాపిక్ తీసుకొచ్చి ఎవరు చంపారు మా బాబాయిని, ఆ దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు, మీరు ఊరికే మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎవరు చంపారని ఆయన కూడా ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రచారం ఊరికూరికే రాజకీయాల్లో తీసుకురావడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వాస్తవమే కదా తీసుకొస్తున్నారు. వివేక గారి హత్య జరిగింది నిజమే కాబట్టి అది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది అయితే ప్రజలందరికీ కూడా తెలుసు. చాలామంది kadapa జిల్లా ప్రజలకు తెలుసని సీఎం గారే చెప్పారు. సో అలా చెప్పినప్పుడు దాని గురించి అంటే సీఎం గారు ఇన్ని సంవత్సరాలు ఆయన రాష్ట్రంలో సీఎంగా ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ కూడా అంటే ఆయన హత్య ఎవరు చేశారనేది కూడా ఇప్పటి వరకు కూడా కనిపెట్టకపోవటం, వాళ్ళకి మద్దతు ఇస్తున్నారనే దాన్ని అందరికీ ప్రజలకే కాదు అన్ని అపోజిషన్ పార్టీలైనా ప్రజలకైనా అందరికీ కూడా అదే అవగాహన ఉంది. సో మద్దతు ఇస్తున్నారనేది. కానీ దీనికోసం భారతి గారు పులివెందుల వెళ్ళి ఇల్లిల్లు ప్రచారం చేయడానికి ఆవిడ రెడీ అయింది. కానీ ఇక్కడ షర్మిల గారికిను సునీత గారికి అశేష జనంలో మంచి మద్దతు వస్తుంది కదా. ఆ మద్దతును చూసి ఓర్వలేకపోవటమే కానివ్వండి, వీళ్ళు హత్య గురించి అక్కడ ప్రజల్లోకి చెప్పటమే కానివ్వండి, వాళ్ళ తండ్రిని ఏ విధంగా చంపారు, ఎలా చంపారు, ఎవరెవరు దీనిలో హస్తం ఉంది అనేది వాళ్ళన్నీ వివరిస్తున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేసినప్పుడు తను చేసిన విధానము, చక్కగా వివరించిన విధానము ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలందరికీ కూడా ఆ ప్లేసు అది ఎట్లెట్లా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా చేశారు, ఎవరెవరికి ఫోన్ కాల్స్ వెళ్ళాయి, ఏ ఏ టైంలో మాట్లాడారు, ఇవన్నీ కూడా అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు చూసాం కాబట్టి దాని మూలాన అదన్నీ జరిగిన తర్వాత అవినాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా కొత్త అంశాలు ఏదైనా చెప్పాడా? నేను చేయలేదనో ఇంకోటనో ఇంకోటనో ఏమీ లేదు, అక్కడ ఏమీ జరగలేదు. ఫోను నేను చేయలేదనో ఇట్లాంటివి చెప్పాడు కానీ ఎక్కడా కూడా వాళ్ళకి నాకు సంబంధం లేదన్నాడే కానీ దాన్ని ప్రూవ్ చేసుకునే మార్గం ఏంటి? సో సిబిఐ తప్పుడు సమాచారం ఇచ్చిందనా? సిబిఐ తప్పుడు సమాచారం ఇచ్చిందనా? అది గూగుల్ సపోర్ట్తో ఎవరెవరు ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ మీట్ అయ్యారు అనేది ఫైండ్ అవుట్ చేసి అంత క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే అతన్ని ముద్దాయిగా చేర్చడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు వీటి గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట, ఎందుకని?
ఇదన్నీ ఇలా ఎందుకంటే ప్రజల్లోకి ఇది సొచ్చుకుపోతుంది, ఇది అందరూ కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంకా రేపు kadapa జిల్లాలో వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినప్పుడు ప్రతి వాళ్ళకి కూడా ఇది అంటే టీవీలో చెప్పటము ఇది చెప్పటము వేరు, అంటే మీడియా ముఖంగా తెలియటం వేరు, డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు చెప్పటం వేరు. సో అందుకని దాన్ని కట్టడి చేయటం కోసం ఏం చేశారు వీళ్ళు, అక్కడ జిల్లా అధ్యక్షుడిని జిల్లా అధ్యక్షుడితో వైసీపీ నాయకులు కోర్టులో పిటిషన్ వేయించారు. సో వాళ్ళకి ఫేవర్గా రావటమే జరిగింది. ఎవరు కూడా వివేకానంద గారు హత్య గురించి డిస్కస్ చేయకూడదు అని వాళ్ళకి వచ్చింది. కానీ ఇది ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే జరిగినది జరిగిందని డిస్కస్ చేయకూడదా? ఎవరు చేశారనేది డిస్కస్ చేయకూడదా? అలా అనుకుంటే ఇప్పుడు గులకరాయి విషయమే తీసుకోండి. అసలు అపోజిషన్ లీడర్ అయిన నారా Chandrababu నాయుడు గారిని చంపండి, నరకండి, కాల్చండి అని ఎన్ని మాటలు అన్నాడు? అవి అప్పటికీ కూడా మొన్న కూడా ఈసీ నోటీసులు ఇచ్చింది, 48 అవర్స్ లోపల సంజాయిషి ఇవ్వాలని నోటీసులు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ లేదు, దాని మీద ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ ఎందుకు వీళ్ళు దీనికి అసలు జరిగిన ఇన్సిడెంట్ని గురించి ఎందుకు భయపడుతున్నారు? సో ఇవన్నీ భయపడటానికి రీజన్ ఏంటి మనకు అర్థమవుతుంది కదా. సో ప్రజల్లోకి ఇది చొచ్చుకుపోతుంది, రేపొద్దున మనం ఓడిపోతున్నాం, మనమే హంతకులు అనేది ఒక డెసిషన్కి వస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా మనం దీన్ని స్టాప్ చేయాలి, దీన్ని ఎవరు డిస్కస్ చేయకూడదు. సరే, దీన్ని ఎవరెవరు మాట్లాడకూడదని చెప్పి వాళ్ళు కోర్టులో వేశారంటే సునీత గారే కానివ్వండి, షర్మిల గారు, నారా Chandrababu నాయుడు గారు కానీ, లోకేష్, పురంధరేశ్వరి గారు, Pawan Kalyan గారు, ఆ నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తున్న బీటెక్ రవి గారు. సో వీళ్ళెవరూ కూడా దీని గురించి అంటే బహిరంగ సభలలో కానీ ఎక్కడా కానీ ప్రచారాలలో ఈ వివేకానంద గారి హత్య గురించి మాట్లాడకూడదని వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, తర్వాత సునీత గారు దానికి తగ్గ యాక్షన్ ఏం చేశారని అంటే, తను హైకోర్టుకి వెళ్ళటమే కానివ్వండి, సుప్రీంకోర్టుకైనా వరకైనా నేను వెళ్తాను, కానీ అక్కడ మాకు న్యాయం జరుగుతుంది, నేను మొత్తానికి దీని మీద స్టేని నేను తీయించేస్తాను. నేను మళ్ళా మా నాన్న గురించి నేను ప్రజల్లోకి వెళ్ళి నేను ప్రజా కోర్టులోనే నేను తేల్చుకుంటాను. సో నాకు
ఎందుకంటే ఆవిడకి అన్యాయం జరిగింది కాబట్టి ఆవిడ పోరాడుతుంది.
అదే అందుకని నేను దానికే వెళ్తాను. కానీ వీళ్ళు ఇంకా కౌంటర్ ఇవ్వటానికి రెండో భార్యని తీసుకురావటం, సో ఆ వీడియోస్ అన్నీ రిలీజ్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా.
రెండో భార్య అంటే ఎవరి రెండో భార్య?
వివేకానంద గారికి రెండో భార్య అని చెప్పి ఆవిడని తీసుకురావటం, ఆవిడతో ఉన్న వీడియోలే కానివ్వండి, అవన్నీ ప్రచారం చేయటమే కానివ్వండి, సోషల్ మీడియాలో ఇదివరకు లేవు. సో అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ సోషల్ మీడియాలో నెగిటివ్ మచ్చ వేయటానికే కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఆయన మీద ఒక నెగిటివ్ మచ్చ వేయడానికి,
సో అప్పుడు అవన్నీ చేయటం తప్పు కాదా? అవి ఎప్పుడో అయిపోయింది. అయినా ఉంటే ఆయనకి రెండో భార్య ఉంటే ఆయన బతుకున్నప్పుడు దాని ఇష్యూ గురించి మనం డిస్కస్ చేస్తాం. ఆయన ఎలా చచ్చిపోయాడు అనేదే ఇప్పుడు ఇంపార్టెంట్. అది మొత్తం సమాజానికి సంబంధించింది.
ఆయన పర్సనల్స్ మనకెందుకు,
అలా మనకు పర్సనల్స్ అవసరం లేదు. సరే, పర్సనల్స్ ఉంటే ఆ కుటుంబ సభ్యులు చూసుకుంటారు. సో ప్రజలకు అవసరం లేని విషయం, సమాజానికి అది అవసరం లేని విషయం.
సమాజానికి అలాంటి అవసరం లేవైతే.
సో ఇది ఎట్లా జరిగింది, ఈ హత్యకు కారణం ఎవరు, ఇది ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే దాని గురించే ఇప్పుడు డిస్కషన్. దాని గురించే ప్రజలందరికీ కూడా అవసరం ఉంటుంది. ఎందుకంటే రేపు ఇలాంటి వ్యక్తిని మనం మళ్ళా సీఎంగా ఎన్నుకుంటే సొంత వాళ్ళకే ఏమీ చేయలేను అతను, రేపు ప్రజల పరిస్థితి ఏంటి, మన ప్రాణాలు కూడా గాల్లో దీపం లాంటిదే కదా అనేది ప్రజలకు కూడా భయం ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి అయితే కోర్టు ఎలాగైతే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిందో కానీ దాన్ని వెకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకి తెలియాలి న్యాయం ఏంటి, నిజమేంటి, ఎలా జరిగింది, ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వెకేట్ చేస్తారనేది కూడా అనిపిస్తుంది ఎప్పుడు. ఎందుకంటే ఇది ప్రజల సమస్య, ఒక హత్య జరిగిందనేది ఒకళ్ళ సమస్య కాదు, రేపు సమాజానికి సంబంధించిన సమస్య. సో మనం ఎలాంటి లీడర్ని ఎన్నుకుంటున్నాం అనేది సమస్య. ఎలక్షన్ బిఫోర్ ఇలాంటివి చేయటం అనేది ఖచ్చితంగా మటుకు ఇది సహించరానిది. అదే అపోజిషన్ లీడర్లని మీరు చంపేయండి, మీరు షూట్ చేసేయండి అని మాట్లాడినప్పుడు ఎందుకు ఇలాంటివి యాక్షన్స్ తీసుకోలేదు, ఎందుకు ఆ రోజులు వీళ్ళెవరూ స్పందించలేదు అనేదానికి మనకి ఇక్కడ పక్కాగా ఎలా జరుగుతుంది, వ్యవస్థల్ని ఎలా వీళ్ళు వాడుకుంటున్నారు అనేది మనకి ఇది ఒక నిదర్శనం లాగా కనపడుతుంది.
రైట్. అయితే ఇంకోవైపు వీళ్ళందరూ కూడా ఇలా మాట్లాడుతూ ఉంటే అవినాష్ రెడ్డి మౌనంగా ఉన్నారని అంటూ భారతి ఆయన మీద ఫైర్ అయ్యారు. సో నీకు చేత కాకపోతే వెళ్ళిపో, ఇంతమంది మాట్లాడుతారు, సునీత మాట్లాడుతుంది, షర్మిల మాట్లాడుతుంది, Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు, వీళ్ళంతా మాట్లాడుతుంటే నువ్వెందుకు సమాధానం చెప్పట్లేవు, నోరెందుకు ఇప్పట్లేవు, నిన్ను నమ్మి టికెట్ ఇచ్చినందుకు ఇలా చేస్తావా, వెళ్ళిపో అని ఆయనకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
అదేదో స్క్రిప్ట్ ఆవిడ ఇచ్చేసింది అనుకోండి, ఆయన కూర్చొని మాట్లాడతాడు. ఎందుకంటే చేసిన తప్పుల్ని నేను చేయలేదు చేయలేదని చెప్పుకోవటానికైనా ధైర్యం ఉండాలి ఒకటి. ఇంకోటి అవతలాడు నమ్ముతున్నాడా, ఏదో ఆయన మాట్లాడుతున్నంత మాత్రాన నమ్మే జనం కూడా ఉండరు కదా. సో నీకు అంత ఇది ఉన్నప్పుడు నువ్వు స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ ఆయన మాట్లాడతాడు. నువ్వు ఇచ్చిన స్క్రిప్ట్ కదా హార్ట్ అటాక్ అని ఫస్ట్ అనౌన్స్ వచ్చింది నీ మీడియాలోనే కదా, నువ్వు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు చెప్పట్లేదు? సరే అదేదో మీరే చెప్పండి, మీ మీడియా మీద వచ్చింది, ఆ మీడియాకి ఎండి మీరే కదా, సో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
మీరు చెప్పండి దానికి సునీత మీ మీద కూడా మిమ్మల్ని కూడా అడుగుతుంది కదా, అందరూ కూడా వినాలని ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఆ ఛానల్లోనే వచ్చింది హార్ట్ అటాక్ అనేది. అంత ఆ ఫొటోసే కానివ్వండి, ఆ విజువల్స్ మనం అన్నీ చూసాం కాబట్టి ఆ విజువల్స్లో ఏం కనపడుతుంది, ఎలా ఉంది అది, హార్ట్ అటాక్ రక్తపు మడుగులో ఉన్నది హార్ట్ అటాక్ లాగా లేదు కదా, అది హార్ట్ అటాక్ లాగా ఎట్లా అనిపిస్తుంది? హార్ట్ అటాక్ అని చెప్పారు కాబట్టి ఆవిడ కూడా చెప్పాలి అది ఓపెన్గా. ఇప్పుడు అవినాష్ గారే కాదు వచ్చి మాట్లాడాల్సింది, ఆవిడ కూడా మాట్లాడాల్సిన టైం వచ్చింది, మాట్లాడతారు, వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక్కళ్ళతోనే కదా మొత్తం, అది గ్యాంగ్ కదా. సో ఆ గ్యాంగ్ అంతా కూడా బయట రావాలి, అందరూ వచ్చి దాని గురించి ప్రజలకు వివరించాల్సిన అవసరం కూడా ఉంది.
రైట్ మ్యామ్. సో ఇదండి. సో వివేక గారి హత్య అయితే మొత్తం అన్ని పార్టీలకు కూడా ఒక కీలక మార్పునైతే తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి కోర్టు ఒకవేళ ఇప్పుడైతే వీళ్ళకి అనుకూలంగా అయితే ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్సీపీకి, బట్ సునీత సుప్రీం వరకు వెళ్తుంది అంటున్నారు. సుప్రీంకోర్టు మరి ఎలాంటి తీర్పిస్తుందో చూడాలి ఇక. Thank you.
నమస్తే.